భక్తులారా, మే పద్దెనిమిది శనివారము, దశమి తిథి, ఉత్తరా నక్షత్రం. ఈరోజు సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి, వైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క పుట్టినరోజు. అలాగే ఈ రోజున వీరభద్రుడి యొక్క ఆరాధన కూడా ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. ఈ రోజున వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి యొక్క ఆలయం ఎక్కడున్నా సరే వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. మీకు ధనధాన్యాలకు, సుఖ సంతోషాలకు ఎన్నటికీ కూడా లోటు అనేది అస్సలు కూడా ఉండదు. లక్ష్మీ స్వరూపిణి ఎంతో విశేషమైనటువంటిది. అలాగే చాలామంది కూడా గండభేరుండ కష్టాలు ఉన్నవారు ఉన్నారు కదా, వారందరి యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోవాలంటే ఈ రోజున వీరభద్రుడి యొక్క ఆలయం ఎక్కడున్నా సరే కాళికా సమేతంగా వీరభద్రుణ్ణి ఆరాధించండి, బిల్వదళాలతో పూజించండి, కాళికా అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి. ఎటువంటి గండభేరుండ కష్టాలున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు ఎంతో ఎంతో విశేషమైనటువంటిది.